ఎందుకు మాట్లాడకూడదు?
మాట్లాడొద్దు, అవసరం లేదు.
మాట్లాడదంటే ఎందుకు?
అరే అవసరం లేదే,
నేను మాట్లాడతా, నా ఇష్టం, నా ఇష్టం.
నీ ఇష్టం ఏంటిదే?
మాట్లాడతా.
అట్లాంటప్పుడు మరి పెళ్ళి ఎందుకు చేసుకున్నావు? అక్కడనే ఉండాలి మరి నువ్వు. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నా. సో మీ సపోర్ట్ అయితే చాలా చాలా అంటే చాలా బాగుంది. రెండు మూడు వీడియోలకు అయితే సపోర్ట్ అయితే బాగా చేసారు ఫ్రెండ్స్. మీరు అలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నా. సో ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, శిరీష వాళ్ళ అమ్మతోటి అయితే మాట్లాడుతుంది. నువ్వు ఫోన్ ఎందుకు చేసినావు, ఫోన్ ఎందుకు మాట్లాడుతున్నావు అనేసి అనేసి అయితే prank అయితే చేయబోతున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలాగ వస్తుందో పూర్తి వరకు చూసి అయితే కామెంట్ పెట్టుర్రి, ఓకేనా ఫ్రెండ్స్? చూద్దాం, మాట్లాడుతుంది. చూస్తారు కదా, ఆమె ఫోన్ అయితే వాళ్ళ మమ్మీతోటి అయితే మాట్లాడుతుంది. చూసిరు కదా, ఫోన్ అయితే వాళ్ళ మమ్మీతోటి అయితే మాట్లాడుతుంది. నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు ఏందనేసి నేను prank చేస్తాను అనమాట, ఓకేనా గైస్?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
లోపలికి పిలిచేసి prank అయితే చేసేద్దాం, ఓకేనా? కెమెరా అయితే ఇలా సెట్ చేసేద్దాం. మనకైతే ప్లేస్ ఎక్కువ ఉండదు కాబట్టి ఏదో అడ్జస్ట్ చేసుకోవాలా. వీడియో మంచిగా వస్తుందో రాదో నాకు డౌటే ఉంది. Okay right. Sirisha, ఏం చెప్తున్నావే బయట? ఏంటిది ఫోన్ మాట్లాడుతున్నావా?
అవును,
ఎవరితో మాట్లాడుతున్నావే? ఎవరితో మాట్లాడుతున్నావే?
మా అమ్మతో మాట్లాడొద్దా? మాట్లాడుతున్నా. అమ్మ నేను మళ్ళీ ఫోన్ చేస్తా, అమ్మ నేను మళ్ళీ ఫోన్ చేస్తా.
ఏంటిది ఏంటిది మీ అమ్మతో ఊకేనా మాట్లాడు?
ఓకే, ఏముంది బావా మాట్లాడడానికి?
అంటే రోజు రోజు ప్రతిరోజు ఫోన్లో మాట్లాడుడేనా?
అంటే వాళ్ళ బిడ్డకు వాళ్ళు ఫోన్ చేయకుండా ఉంటారా బావా?
అంటే అంటే రోజు మాట్లాడాలనా?
రోజు మాట్లాడకూడదు మరి, రోజు మాట్లాడకూడదు మరి. మాట్లాడుకోవాలి, మాట్లాడుకోవాలి.
రోజు ప్రతిరోజు ప్రతిరోజు పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం. అదే ఏం మాట్లాడుకుంటారు ఎంతగానో నాకు అర్థం కాదు. అదే ఏం మాట్లాడుకుంటారు ఎంతగానో నాకు అర్థం కాదు.
ఏం మాట్లాడుకుంటారు, ఏం మాట్లాడుకోరు?
ఏం మాట్లాడుకుంది ఫోన్ చేసుకున్నావు ఎందుకు?
వాళ్ళ మా విషయం మేము మాట్లాడుకుంటాం, నీకెందుకు బావా?
ఏ విషయం మాట్లాడుకుంటారే ఎంతగానో?
ఏదో ఒక విషయం, బాగున్నారా, ఏం చేస్తున్నారు, తిన్నారా, ఏంది ఇవాళ ఏం కర్రీ ఏందా అని అట్లా, ఏమేం పనులు చేస్తున్నారు, అన్ని వ్యవసాయం వరి గిట్లా మంచిగా ఉందా అని అన్ని మాట్లాడుకుంటాం.
ఆహా, ఏ
నీకెందుకు అన్ని చెప్పాలా?
It's a family party.
ఎవరైనా బాగోగులు మాట్లాడుకోవాలంటే తెలుసుకోవాలంటే నెలకో పది రోజులకో ఇరవై రోజులకో ఫోన్ చేస్తారు. కానీ మీ వాళ్ళు ఏందే నెలకు ఒకసారి కాకుండా రోజుకు పొద్దుగాల సాయంత్రం పొద్దుగాల సాయంత్రం ఊరికే ఫోన్ చేసి మాట్లాడతారు.
మరి మాట్లాడతారు, వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఫోన్ చేస్తారు, నేను మాట్లాడతా
మాట్లాడొద్దు, నువ్వు మాట్లాడొద్దు.
మాట్లాడతా.
ఎందుకు మాట్లాడతావు నువ్వు?
నేను ఎందుకు మాట్లాడకూడదు?
ఫో నేను చెప్తున్నా కదా, నువ్వు పది రోజులు ఇరవై రోజుల తర్వాత ఒక్కొక్క నెలకు ఒక్కసారో రెండు సార్లు మాట్లాడాలి అంతే. నువ్వు ఊరికే రోజు ఫోన్ చేసి మాట్లాడినావు అనుకో, ఇక నీ పని అవుతుంది.
ఎందుకు మాట్లాడకూడదు?
మాట్లాడొద్దు,
ఎందుకు
అందుకే మాట్లాడొద్దు అంతే, అవసరం లేదు.
మాట్లాడదంటే ఎందుకు?
అరే అవసరం లేదే, ఊకే మాట్లాడు అవసరం లేదు అంటున్నా.
నా ఇష్టం, నేను మాట్లాడతా, నా ఇష్టం,
నీ ఇష్టం ఏంటిదే,
నా ఇష్టం.
మాట్లాడొద్దని నేను చెప్తున్నా కదా.
నేను మాట్లాడతా అన్నా అంటున్నా కదా,
ఎందుకు మాట్లాడుతావు?
అంటే మాట్లాడొద్దా?
ఎందుకు మాట్లాడతావు? మాట్లాడొద్దు, రోజు మాట్లాడొద్దు అంటున్నా.
ఎందుకు? నేను రోజు మాట్లాడతా.
రోజు ఎందుకు మాట్లాడతావు?
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు.
ఇక్కడ మీ మమ్మీ వాళ్ళతో ఎందుకు మాట్లాడుతున్నావు?
వాళ్ళైతే దగ్గర ఉన్నారు కాబట్టి మాట్లాడుతున్నా.
మరి నువ్వు దగ్గర ఉన్నవే రోజు మాట్లాడుతున్నావు, మాకు దూరం ఉన్న వాళ్ళకి మేము రోజు మాట్లాడుకోవద్దా?
అంటే దూరం ఉన్నారని రోజు ఫోన్ చేసుకుంటూ మాట్లాడతారా?
చేసుకుంటూ మాట్లాడతాం.
అట్లాంటప్పుడు మరి పెళ్ళి ఎందుకు చేసుకున్నావు? అక్కడనే ఉండాలి మరి నువ్వు, అక్కడనే ఉండాలి, అక్కడనే మీ వాళ్ళ ఇంటికాడనే ఉండాలి.
అక్కడనే ఉండాలంటే
రోజు లేవగానే మాట్లాడు. కానీ నువ్వు పెళ్ళి ఎందుకు చేసుకున్నావు?
పెళ్లి చేసుకుంటే మాట్లాడుకోవద్దా?
మాట్లాడుకోవాలి, పది రోజులకో ఇరవై రోజులు ఒకసారి మాట్లాడుకోవాలి. రోజు మాట్లాడాలని కాదు కదా,
ఆహా,
రోజు మాట్లాడొద్దు కదా.
నేను రోజు మాట్లాడతా,
నువ్వు ఇంకో నువ్వు ఇంకొకసారి ఫోన్ ఇట్లా చేసినావు అనుకో, ఎందుకు చెప్తావు?
చేస్తా ఫోన్ మాట్లాడడానికి.
మాట్లాడడానికి నువ్వు ఫోన్ కాదు కదా, నీకు అసలు ఇలా బ్యాలెన్స్ కూడా చెప్పాను నేను, అర్థమైందా?
ఎందుకు?
అవసరం లేదు, నువ్వు మాట్లాడొద్దు, ఫోన్ మాట్లాడొద్దు అని చెప్పినా మాట్లాడు, అర్థమైంది కదా? ఇదే మాట మీద ఉంది. నువ్వు అరే నీకు బాగా ఎక్కువ అయింది, నీకు నీకు బాగా ఎక్కువ అయింది.
నేను ఫోన్ మాట్లాడుతా, నా ఇష్టం.
మరి ఇలా బ్యాలెన్స్ ఎవడు ఎప్పిస్తాడే?
నాకేం ఎక్కువ కాలే.
మరి మీ వాళ్ళు ఎప్పిస్తుర్రా?
వేపిస్తారు. లే లేవు మమ్మీ, లేవు అమ్మా అని చెప్తే వేపిస్తారు.
ఏపి ఇప్పుడు ఏపి ఫోన్ చేసి
వాళ్ళ దగ్గర ఉంటేనే వేపిస్తారు, లేకపోతే వేపియరు. వాళ్ళు కూడా ఫోన్లో బ్యాలెన్స్ వేపియాలని ఏం గ్యారెంటీ లేదు. నువ్వు ఉన్నావుగా.
అంటే మీ అమ్మతోటి మాట్లాడడానికి నేను ఫోన్లో బ్యాలెన్స్ ఎప్పియాలని నీకు ఇవ్వాలన్నట్టు.
అవును మరి,
ఏం కావాలి మరి? నువ్వు.
అవును.